Hi friends, welcome to MLA Varanasi Surya. So ఒక విచిత్రమైన పరిస్థితి ఇప్పుడు ఈ ట్రావెల్లో చూస్తూ ఉన్నాం. ఒక పక్క రాజేష్ అనేవాడు ఏం చేయాలనో అర్థం కాక వీడియోలు ఆపేసి గోలు గిల్లుకుంటూ కూర్చున్న పరిస్థితి. ఒక త్రిశంకు స్వర్గం అంటారు. వీటన్నిటికీ రీజన్ ఏం లేదు. ఎవడు చేసిన పాపాలు, ఎవడు తవ్విన గోతిలో వాడే పడాల్సిందే. ఒకడికి అన్యాయం చేయాలి అంటే ఖచ్చితంగా పైన తదాస్తు దేవతలు ఉంటారు. వాడికి అన్యాయం చేయాలంటే నువ్వే అన్యాయం అయిపోతావు. ఇప్పుడు ఎవరైనా ఏమైనా చేశారా? నీ గోతులో నువ్వు పడి బయటకు రాలేక కొట్టుకుంటున్నావు, గిల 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 కొట్టుకుంటున్నావు. ఇది ఫస్ట్ పాయింట్. నువ్వు చేసిన పాపాలు నీకు తగులుతూ నీకు శాపాలుగా మారాయి. రాజేష్ విను, నువ్వు బొక్కలో కూర్చొని అన్ని వింటున్నావు నాకు తెలుసు క్లియర్గా. దీని తర్వాత అతి దారుణమైన తప్పు నువ్వు చేసింది ఏంటి? దళితుల్ని వాడుకోవడం. ఆ ట్యాగ్ వేసుకొనేసి నువ్వు అందరి మీద నోరేసుకొని పడిపోయావు చూడు, అప్పుడు బాగానే ఉంటుంది. కానీ నిజంగా నువ్వు కల్మషం లేకుండా చేసింటే మాత్రం ఈరోజు హీరో అయ్యేవాడివి. జీరో ఎందుకు అయ్యావు? అందరినీ, మా దళిత బిడ్డల అందరినీ వాడేసుకున్నావు. ఇది అతిపెద్ద తప్పు, భయంకరమైన శాపం ఇదే నీకు. అతిపెద్ద శాపం లైఫ్లో గుర్తుపెట్టుకో. ఈ శాపం నీకు అంత ఈజీగా వదలదు. నువ్వు నాశనం అయిపోయేంత వరకు వదలదు, నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు చేసిన ఈ తప్పు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. దాని తర్వాత అన్ని పార్టీల కార్యకర్తల్ని నువ్వు మోసం చేసావు. వైసీపీలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మిగతా పార్టీల మీద పెట్టరేగిపోయి వైసీపీ శ్రేణుల్ని, వైసీపీ కార్యకర్తల్ని మభ్యపెట్టి నీ పబ్బం నువ్వు గడుపుకునే ప్రాసెస్లో ఇక్కడ మనకు వర్కౌట్ కావట్లేదని చెప్పేసి ఇంకో పార్టీకి రావాలని చూసావు. జనసేన వైపు టార్గెట్ పెట్టి జన సైనికుల్ని, వీర మహిళల్ని ఎంత దారుణంగా వాడుకున్నావంటే ఒక రకంగా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నీ ఛానల్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్కి వెళ్ళడానికి రీజనే జన సైనికులు, వీర మహిళలు. వాళ్ళని ఎంత దారుణంగా వాడావో తెలుసా? నీకు వాడుకున్నదే నీకు అర్థమవుతుంది. కానీ ఏముంది, నాకు ఛాయిస్ దొరికితే వాడేస్తాను అని నువ్వు అనుకుంటే జన సైనికులు, వీర మహిళలు రివర్స్ అయిపోతే ఎంత దారుణంగా ఉంటుంది తెలుసా? నీకు పడిపోయిన వ్యూస్ లాగా ఉంటుంది. ఎక్కడ నువ్వు వీడియో పెడితే లక్షలు లక్షలు వెళ్తాయి, ఎక్కడ 2-3 వేలు రా. అర్థమవుతుందా? అర్థమవుతోందా జన సైనికులు, వీర మహిళల పవర్? ఇప్పటికే నీకు అర్థం కావాలి. వాళ్ళు వద్దు అనుకుంటే ఎంత దారుణంగా ఉంటుందో. వాళ్ళ భుజాల మీద నిన్ను మోసర్రా గలీసాలేగా.
దీని తరువాత ఇంకా భయంకరమైన తప్పు, రీసెంట్గా నువ్వు చేసిన అతిపెద్ద భయంకరమైన తప్పు ఏంటంటే, నారా లోకేష్ అనే ఒక మంచి మనిషిని వాడేసుకున్నావు. నాకు తెలిసి నీ అంత గలీసాలేగాడు నేను నాకు తెలిసి ఈ పొలిటికల్ జర్నీలో నేను చూడనేమో. నీ మీద వీడియోలు రాకుండా ఊరుకుంటాయి మరి ఇంత దారుణాలు చేస్తే. టీడీపీని నెత్తినెక్కాలని కూర్చున్నావు, ఆ టీడీపీ పైనే ఎక్కాలని కూర్చున్నావు. కొద్దిగా మిస్ అయిపోయింది రా టీడీపీ పార్టీ, లేకపోతే నీ వైరస్ని తట్టుకోలేక సంకనాగిపోయేది. నాకు ఏ పార్టీతోనూ సంబంధం లేదు. నేను ఓపెన్గా ఇంత హ్యాపీగా మాట్లాడగలుగుతున్నా అంటే నేను ఇండిపెండెంట్, నాకు నచ్చినట్లు నేను మాట్లాడతాను. నాకు కరెక్ట్ అనిపిస్తే కరెక్ట్ అంటాను, తప్పు అనిపిస్తే తప్పే అంటాను. లోకేష్ గారిని వాడేశావు, భయంకరంగా వాడేశావు. ఆ వాడకంలో తేడా కొట్టి నువ్వేం చేయాలని అర్థం కాక సైలెంట్గా కూర్చునే పరిస్థితి. ఇలాంటి గలీసాలేగాన్ని ఎలా వదలాలి మీరే చెప్పండి. ఎలా వదలాలిరా రాజేష్ గా నిన్ను? అంత ఈజీగా ఖచ్చితంగా వదలను. వదిలే సమస్యే లేదు నా కొడక. నీ అంతు చూసేంత వరకు, రాజకీయంగా నీ అంతు చూసేంత వరకు వదలను. ఇంకా అతిపెద్ద రీజన్ ఏంటి తెలుసా? నాకు కాలిపోయే రీజన్ ఏంటి తెలుసా? పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అంటావా? అక్కడ మొదలైంది నీ పతనం, అక్కడ మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా, నువ్వెక్కడరా? పాతాళంలో ఉండే నువ్వెక్కడా? ఆకాశానికి హద్దులు దాటి వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? ఆకాశం హద్దు అంటారు, దాన్ని కూడా దాటిపోయి వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? ఏమన్నా పొంతనుందారా? చెప్తున్నా కదా, నీకు ఎప్పుడో చెప్పాను, నాలాంటి జన సైనికులు వేలల్లో లక్షల్లో ఉంటారు. అందరూ ఒక మనిషి ఎదుగుతున్నాడు, అందరికీ సహాయపడుతున్నాడు, అందరికీ మంచి కోరుతున్నాడు అంటే జన సైనికులు వీర మహిళలు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు, నీకు తెలుసు. ఆ సపోర్ట్ నువ్వు తీసుకున్నావు కూడా. కానీ నువ్వు తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళు కకావికలమైపోతున్నారు, కింద మీద అయిపోతున్నారు, ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాని పరిస్థితిలో ఉంటున్నారు. కానీ నువ్వు అలాంటి జన సైనికులు వీర మహిళల్ని చూసావు. కానీ ఆ జన సైనికులు వీర మహిళల్లో నాలాంటి గలీ సాలేగాడు ఒకడు ఉంటాడని నీకు తెలియదు. అక్కడే నువ్వు పొరపాటు పడ్డావు. ఆ జన సైనికులు వీరమహిళలోంచి నాలాంటి నీచ్ కమ్మిని కుత్తే నా కొడుకొస్తే, వాడు మంచి పనులు చేయాలని తెలిస్తే, వాడు బయటకు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో నువ్వు ఇప్పుడు చూస్తున్నావు.
నాలంటోడు మీకు తగలడు, నాలంటోడు నీకు తగలడు, తగలబోడు. ఇప్పుడు ఈ జన సైనికుణ్ణి ఎదుర్కొని నిలబడాలి నువ్వు. ఫస్ట్ నిలబడే కంటే ముందు నువ్వు బొక్కలోంచి బయటకు రావాలి. నువ్వు రాలేదనుకో, చూస్తుంటాను, వీడియోలు అవుతూనే ఉంటాయి. ఏదో ఒకరోజు బయటికి బలవంతంగా లాక్కొచ్చి కొడతాను రోడ్డు మీద నా కొడక. వీడి మీద వీడియోలు ఆగవు, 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 ఆగవు. అంత ఈజీగా ఇవన్నీ వదలను. Thank you so much. రే రాజేష్, బయటకు రా. నువ్వు బొక్కలోంచి బయటకు వచ్చేంత వరకు నీ మీద అస్త్రాలు ప్రయోగిస్తూనే ఉంటాను. బుల్లెట్ల మీద బుల్లెట్లు పడుతూనే ఉంటాయి, ఎవడేమైనా అనుకొని. No emotions. నువ్వు బయటకు వచ్చేంత వరకు నో ఎమోషన్స్. నువ్వు చూడలేదు వారణాసి సూర్య అంటే ఏంటో, నువ్వు చూడలేదు. ఒక జన సైనికుడి పవర్ ఎలా ఉంటుందో నువ్వు చూడలేదు. చూడు, ఇప్పుడు నీకు లైవ్లో చూపిస్తాను. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.